హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము ఈరోజు అయితే గంగా స్నానానికి వెళ్ళాము. గంగా స్నానానికి మా ఊరు నుంచి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ గంగా స్నానానికి అయితే వెళ్ళాము. స్నానం అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. అంతా అయిపోయినాక ఒక చిన్న లిటికేషన్ జరిగింది. ఏంటంటే నా బైక్ కీసు గంగాలో పడిపోయింది. స్నానం చేసేటప్పుడు జేబులో పెట్టుకున్నాను. ఆ పాయింట్ ఉతుక్కునేటప్పుడు గంగలో పడిపోయింది. ఒక త్రూ రెండు మూడు గంటలు లెంకినా కానీ అసలు దొరకనే దొరకలేదు. ఇదిగో ఇ- ఇతను అక్కడ చిల్లర డబ్బులు ఏరుకునే అతను, ఇతనితో కూడా లెంకించాను. అయస్కాంతాలు ఉంటాయి కాబట్టి అలాగనే వస్తుందేమో అని లింక్ ఇచ్చినా కానీ దొరకలేదు. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు, బుర్ర పాడైపోయింది. మా- ఇంకో తాళానికి ఇంటికి వద్దామంటేనేమో నలభై కిలోమీటర్లు. మళ్ళీ బైక్ హ్యాండిల్ లాక్ వేసాను. లాక్ ఒకటి వేసింటే సరిపోయి, ప్లగ్ వేస్తే పీకేస్తే వచ్చేది. హ్యాండిల్ లాక్ వేసినా ఇరగొట్టేయచ్చు, కానీ కొత్త బైకు నాకైతే ప్రాణం ఒప్పలేదు. అసలు నా బైక్ని హ్యాండిల్ లాక్ ఇరగొట్టాలంటే ప్రాణం ఒప్పలేదు. చాలామంది అన్నారు కానీ నాకు ఒప్పలేదు. ఇంకా నేను అలాగే తిరుగుతున్నాను. గంగ అయితే ఫుల్గా పొంగిపోయింది. అది అక్కడ ఉన్న శివాలయం, శివుడి గుడి, గంగలో శివుడి గుడి ఉంది ఇక్కడ. మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికే వస్తాము. స్నానం పూజ అంతా అయిపోయినా సరే, కానీ నేను కూడా దిగాను. ఇంకా మళ్ళీ నేను కూడా దిగి చెక్ చేశాను, ఎక్కడైనా దొరుకుతుందేమో నా చిన్న ఆశతో చాలా వరకు చెక్ చేశాను, కానీ దొరకలేదు. పక్కనున్న ఒక ముగ్గురు నలుగురు అన్నాలు అయితే నన్ను బాగా సపోర్ట్ చేసి, తమ్ముడు నువ్వేం టెన్షన్ తీసుకోకు, మీ ఊరు సైడ్ అయితే మా తమ్ముడు ఉన్నాడు, నేను ఫోన్ చేసి మీ ఇంటి దగ్గర నుంచి తాళం తెప్పిస్తాను, మీ వాళ్ళని ఇవ్వమని చెప్పాడు. సరే అని చెప్పి నేను వాళ్ళ బండి వాళ్ళ బండి మీదే ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చి నా బైక్ తాళం తీసుకొని వచ్చాడు, తెచ్చి ఇచ్చాడు నాకైతే. కానీ అన్న వాళ్ళైతే నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఎందుకంటే మన ఫ్రెండ్స్ ఎవరు లేనందుకు అక్కడ చాలా అంటే చాలా బాగా చూసుకొని టిఫిన్ చేయించారు. ఇంకా వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు నన్నైతే, టిఫిన్ తినిపించి వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు. ఇంకా తాళం అయితే వచ్చేసింది మొత్తానికి. మా చిన్నోడైతే తాళము ఆన్ చేసి ఇంక ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. వచ్చే ముందు అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకు తెలియని వాళ్ళు హెల్ప్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పండి, అందుకే అంతే కదా. ఇంటికి వచ్చేదాకంటే మనకు రెండు యాభై ఏడు నిమిష యాభై నలభై ఏడు నిమిషాలు అవుతుంది టైం అయితే, రెండు నలభై ఏడు నిమిషాలు అవుతుంది. ఈ టైం అయింది. పొద్దున ఎనిమిదింటికి వెళ్ళిన వాళ్ళము, ఈ టైం అయింది. బైక్ కేసు ఉంటే ఎప్పుడో వచ్చేసేవాడిని. ఇప్పుడు అన్నం తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. బాయ్.